మోసగించిన తీసివేత. అది వర్షాకాలం. 4-5 రోజుల నుంచి ఏకధారగా వర్షం కురుస్తోంది. అక్బరు పాదుషా సభాభవనంలో కొలువు తీర్చి ఉన్నాడు. సభ్యులందరూ రకరకాల రాచకార్యాలు చర్చిస్తున్నారు. ఆకస్మికంగా పాదుషా వారి నోటి నుంచి ఒక విచిత్ర ప్రశ్న వెలువడింది. 27లో 9 పోతే ఎంత మిగులుతుంది అని ప్రశ్నించాడు అక్బర్ పాదుషా. ఆ ప్రశ్న వినగానే విభ్రాంతి పొందారు సభ్యులందరూ. అదేమి ప్రశ్న? 27లో 9 పోతే ఎంత మిగులుతుందో పాదుషా గారికి నిజంగా తెలీదా అనుకున్నారు కొందరు. అంత చిన్న తీసివేత లెక్క పాదుషా గారు ఎందుకు అడిగారో, ఇందులో ఏదో కిటుకుండుంటుంది అనుకున్నారు అందరూ. పాదుషా ప్రశ్నకు సభ్యులెవ్వరూ సమాధానం చెప్పకుండా ఊరుకున్నారు. అక్బర్ పాదుషా సభనంతా తీక్షణంగా చూశారు. మీలో ఎవ్వరూ బదులు చెప్పలేరా అని ప్రశ్నించాడు. చెప్పలేకేం జహాపనా, 27లో 9 పోతే 18 అన్నాడు ఒక వృద్ధ సభ్యుడు గడ్డం దువ్వుకుంటూ. అవునవును, అంతే అంతే అన్నారు సభ్యులందరూ. నీవేమంటావు వీరబల్ అని అక్బర్ పాదుషా పరధ్యానంగా ఉన్న వీరబలుణ్ణి ప్రశ్నించాడు. వీరబలుడు పీఠం మీద నుంచి లేచి నిలబడ్డాడు. అదే ఆలోచిస్తున్నాను జహాపనా. మనవి చేస్తాను. 27లో 9 పోతే మిగిలేది 0 అన్నాడు వీరబలుడు. అదేలాగా 27లో 9 పోతే 18 అనే సంగతి బడిపిల్లలకు కూడా తెలుసు. నీ సమాధానం సరిగ్గా లేదు అన్నారు సభాసదులు. వీర్బల్, నీ సమాధానం సరిగ్గా ఉందని వెంటనే రుజువు చెయ్యి అన్నాడు అక్బర్ పాదుషా. వీరబలుడు ప్రారంభించాడు. చిత్తగించండి జహాపన, అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి మొదలైన నక్షత్రాలు మొత్తం 27. అందులో వర్షాకాలపు నక్షత్రాలు 9. ఆ 9 లేకపోతే మిగిలిన వాటి వల్ల ప్రయోజనమే లేదు. లోకంలో తినడానికి తిండి, తాగడానికి నీరు దొరకాలంటే వర్షాలు కురవాలి కదా. ఆ 9 తారలు లేకపోతే మనకు వర్షాలు ఉండవు, పంటలు ఉండవు, చెరువులు నిండవు, లోకం బతకదు, అంతా శూన్యం అయిపోతుంది. అందువల్ల ఆ 9 లేకపోతే అన్ని నక్షత్రాలు ఉన్నా లేనట్టే అనుకున్నాను. కనుక 27లో 9 పోతే 0 అని చెప్పాను అని ముగించాడు వీరబలుడు. వీరబలుడి మాటలు విని పాదుషాతో పాటు సభ అంతా సంతోషభరితం అయిపోయింది.